నమః శ్రీ గురుగ్యో నమ నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ వెల్కమ్ టు ఎంకేటీవీ వృశ్చిక రాశి వారికి సంబంధించి వీరి యొక్క పన్నెండవ స్థానం పదకొండవ స్థానం అంటే వ్యయస్థానము ద్వితీయ వ్యయస్థానం విషయానికి వస్తే కుజగ్రహ సంచారం ఉంది ఇది అంతగా లాభించేటువంటి అవకాశం లేదు ఎట్టి పరిస్థితుల్లో భూ సంబంధిత వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం ఉంది ఖచ్చితంగా లాభం పొందుతారు ఎందుకంటే కేతు వక్రంలో లేడు ఉచ స్థితిలో ఉన్నాడు స్థానంలో సూర్యుడు మరియు బుధుడు యొక్క కలయిక అనేటువంటిది ఉంది సూర్యుడు బుధుడు ఎప్పుడైతే కలిసి ఉంటారో ఇది ఖచ్చితంగా వీరికి ఎడ్యుకేషన్ అంటే తొమ్మిదవ స్థానంలో ఉన్నారు కాబట్టి మంచి ఎడ్యుకేట్ అవుతారు అలాగే ఎడ్యుకేట్ చేస్తారు ఎవరైనా తెలియని వాళ్ళకి తెలిసేట్టుగా చేస్తారు విద్యార్థులు ముఖ్యంగా బాగా ఎడ్యుకేట్ అవుతారు విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు అలాగే ఈ యొక్క సప్తమ స్థానంలో లేదా అష్టమ స్థానంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క సూర్యుడు ఈ యొక్క శుక్రుడు మరియు గురుగ్రహ సంచారం ఉంది అష్టమ స్థానం ఏంటంటే మీకు వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తులు ముఖ్యంగా వివాహమైనటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మీ మ్యారిటికల్ లైఫ్లో ఈ ఆస్తుల వ్యవహారాలు పంపకాల విషయంలో ఇబ్బందులు గొడవలు తలెత్తే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండండి అలాగే ఎవరైతే ఉద్యోగం వాళ్ళు ఉద్యోగంలో కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి ఆగస్టు నెలలో ఈ యొక్క రాశి వారికి చాలా చాలా దారుణంగా ప్రొఫెషనల్ లైఫ్ కి పర్సనల్ లైఫ్కి ఎఫెక్ట్ ఇస్తుంది అన్ని రాసులలో చూసుకుంటే వృచ్చిక రాశి వారికి అధికమైనటువంటి స్ట్రెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది నాలుగవ స్థానం ఏదైతే ఉందో ఈ నాలుగవ స్థానం మీ తల్లికి సంబంధించి ఎమోషన్స్కి సంబంధించి మీరు ఏవైనా సరే రాహు నాలుగవ స్థానంలో ఉంటే ఏమవుతుంది కాస్త రాహు మత్తు మత్తుకు కారకుడు మంచి చెడుగా చెడు మంచిగా చూపించేదానికి కారకుడు అది తల్లి యొక్క స్థానంలో ఉండడం వలన మీ యొక్క తల్లిగారి గురించి బయట పలుచోట్ల మీ ఫ్రెండ్స్తో కలిసినప్పుడు ఏదన్నా మద్యం సేవిస్తూ కూడా గొప్పగా మాట్లాడడం మీ ఇంట్లో ఉన్న మీ భార్య గురించి తప్పుగా ఏమన్నా మాట్లాడడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో ఇంటి గుట్టు రచ్చకు చేర్చడం మీకే అంత మంచిది కాదు అలాగే ఈ యొక్క తొమ్మిదవ స్థానం ఏదైతే ఉందో అది హయ్యర్ ఎడ్యుకేషన్స్ కి సంబంధించినటువంటి విషయం అలాగే ఐదవ స్థానం ఏదైతే ఉందో మీ ప్రేమ వ్యవహారాలు కానీ లేదా మ్యారేజ్ కాకుండా ఎక్స్టర్నల్ ఎఫైర్స్ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ప్రేమించి వివాహం చేసుకోవాలనుకునే వాళ్ళు కానీ మీ పిల్లలకు సంబంధించి ఏమైనా మీరు ఆలోచిస్తూ ఉంటే కనుక ఇవన్నీ కూడా మీకు లాభదాయకంగా ఉంటాయి ఎందుకంటే శని అక్కడ పటుత్వంగా ఉన్నాడు ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే ఎవరికైతే పూర్తి జాతకం కావాలి అనుకుంటారో మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే వారికి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం అందించడం జరుగుతుంది ఈ నెల ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉంటారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్టు సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నాకు కనుక స్క్రీన్ షాట్ పంపించి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే జాతకం చెప్పించుకున్న వాళ్ళకి జ్వాల ముఖ్యమాలా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అన్ని వర్గాల ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి మంత్ర మనం తెలుసుకున్నాం విద్యార్థులకి గృహిణులకి సినీ రాజకీయ రంగాల వారికి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకుని సేదం చేసేటువంటి రైతులకి అలాగే వృద్ధాప్యంలో ఉన్న వారికి అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ ఫారిన్లో హెచ్ వన్ బి వీసాస్ లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి ఈ బుధాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది బృహస్పతి అంటే గురుడు భార్గవుడు అంటే శుక్రుడు అలాగే ఈ యొక్క రాహువు కేతువు ఇద్దరు కూడా స్థితిలో ఉన్నారు కుజుడు ఒకరిగతిలో ఉన్నాడు అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ పన్నెండు రాసుల్లో ఉన్నటువంటి అందరు కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఉన్నటువంటి కాలం ఏంటంటే మిళితమైన కాలం రాహుకేతులకు మధ్యలో మాక్సిమం ఉన్న ఏడు గ్రహం మిగిలిన ఏడు గ్రహాల్లో ఆరు గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి అంటే అపసవ్య కాల సర్పదోషం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి జంట నాగులకి క్షీరముతో అభిషేకం చేయడము తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము ఇరవై ఒక్క బొట్లు పెట్టడము నీ శక్తి కొలది మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను పూజకు తీసుకెళ్ళిన ఏ పదార్థం కూడా పసుపు కుంకుమ గంధము పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు ప్రసాదం కూడా అక్కడే తినేసిరండి అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి పది రూపాయల పూలైనా సరిపోతాయి ఒక రెండు అగరబత్తులు వెలిగించండి రెండు కొత్త మట్టి ప్రమిదలు దాంట్లో పది రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి అలాగే అదే దీపంతో హారతి ఇవ్వండి ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారికి కప్పండి మీరే చలి కొరుకుతారా విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ట చేశాం ప్రాణప్రతిష్ట చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇలా ఐదు వారాల పాటు చేయండి ఈ ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు ఐదు మంగళవారాలు చేయండి విశేష సత్ఫలితాలు పొందవచ్చు సర్ప దోషాలు ఏమన్నా పోతాయి ఈ కాల సర్ప కాలంలో కాల సర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు గాని గురువు గాని బుధుడు గాని కుజుడు గాని అంటే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి ఎలా ఆరాధన చేయాలి అంటే మొదటి అంటే ఈ యొక్క అగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను ముప్పై రోజులు కూడా ఇలా చేయండి మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం ఇంతకీ ఏం చేయాలి అనంటే పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి పిరికెడు గోధుమలు లేదా గోధుమ పిండి మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి దీపం పెట్టేటట్టుగా ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి ఆ గోధుమల్లో పెట్టండి ఒత్తి వేయండి చిన్న జెండు బాం సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు మూడు ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక ఒత్తిగా చేసి వేసి ఆ వేసి దీపం వెలిగించాలి ఇది ఆదివారం నాడు చేయాలి దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంతకారయే సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మ అన్న మంత్రాన్ని చెప్పాలి ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువుకు కానీ కేతువుకు కానీ వీలైతే కేతుకు చేయండి చాలా మంచిది ఆ కేతుది ఎలా చేయాలి ఏంటిది అనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటా అలా మరుసటి అంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకొని లేదా ఒడ్లు తీసుకొని ఆకుడొప్పులో వేసి సేమ్ దీపం అలాగే పొదటిలా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి చంద్ర సంప్రాప్తే చంద్ర పూజాంచకారయే చంద్ర ధ్యానం ప్రవక్షామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమహా ప్రదక్షిణాలు చేయండి ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్ లాగా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి సూర్యుడు మెడలో వేయండి సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ని రిబ్బెన్ లా కట్ చేసుకొని స్తోమతో ఉంటే జాకెట్ ముక్క లేదు ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు చంద్రుడు మెడలో వేయండి అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మాత్రం చెప్పండి కుజ సుసంప్రాప్తే కుజ పూజాంచకారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామిం రోగ అన్న మంత్రం చెప్పి స్వామివారిలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆగుడప్పులో వేసి దీపం అలాగే వెలిగించి బుధ అరిష్టంప్రాప్తే బుధ పూజాంతకారయే బుధ ధ్యానం ప్రవక్షామి బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ చేయాలి ఎందుకు అంటే మనకున్న తొమ్మిది గ్రహాలు తొమ్మిది ఇంటూ మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలంటే ఇరవై ఏడు దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే ప్రదక్షిణ చేయాలి ఒక్క రాహుకేతులకు యాంటీక్లాక్ లో చేస్తేనే అందుతుంది ఇక తరువాతకి గురువారం నాడు పిరికెడు శనగలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం ఎలా చెప్పానో ఫస్ట్ ఎలా చెప్పాను అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు సంప్రాప్తే గురు పూజాంతకారయే గురు ధ్యానం ప్రవక్షామేం పుత్ర పీడోపశాంతే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి ప్రదక్షిణలు చేయాలి మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్ సంప్రాప్తే శుక్ర పూజాంచకారయే ఏ ధ్యానం ప్రవక్షామీం కలత్ర పీడోపశాంతే అన్న మంత్రాన్ని చదవాలి శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడపలో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి ఆవు నెయ్యి కంటే కూడా ఆ మిగిలిన కొంచెం నూనెని స్వామివారి పైన వేయండి ఇంకొన్ని నువ్వులు స్వామివారి పైన వేయండి మళ్ళీ ఇంకొంచెం నూనె పోయండి మొదలు నూనె తర్వాతకి నువ్వులు తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి దీపం కూడా వెలిగించండి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి ఒక మంత్రం వచ్చేసి శని అరిష్ట సంప్రాప్తే శని పూజాంచకారయే శని ధ్యానం రోగ ప్రాణ పీడోపశాంతయే ప్రాణ అని చెప్పాలి మళ్ళీ చెప్తున్న మంత్రం శని సంప్రాప్తే శని ఏ శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ అన్న మంత్రం చెప్పాలి అలాగే నీలిరంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా బ్లూ కలర్ ఆర్ బ్లాక్ థిక్ బ్లాక్ కలర్ వస్త్రం కప్పాలి అది మీ శక్తి మీద కప్పొచ్చు అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అనంటే మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినువులు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్ట సంప్రాప్తే రాహు పూజాంచకారయే రాహుధ్యానం ప్రవక్షామీం రాహుధ్యానం ప్రవక్షామి క్షు కంటికి ఉన్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి వర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి ఇక గ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడప్పుల వేసి దీపం వెలిగించాలి చిత్ర వర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేషత్వాలు తలుస్తాయి ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్లకు బ్యాంకర్స్ కి బాగా ఉపయోగపడుతుంది మంత్రం ఏమిటంటే కేతు సుసంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతే ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్ ఆరుసార్లు యాంటి క్లాక్ వైజ్ చేయాలి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశ రాహ వేకేత వేనవ హని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది మేము హోమాలు చేయలేము పూజలు చేయలేము మా జాతకం తెలియదు కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టింటారు కాబట్టి అందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయి కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము కంపల్సరీ ఉండాలి అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తాం